మండల కేంద్రమైన ఉదయగిరిలో ఉపాధి కార్యాలయం ఎదుట మంగళవారం ఉపాధి కూలీల ఆందోళన చేపట్టారు. వివరాల్లోకి వెళితే ఉదయగిరి మండల పరిధిలోని గండిపాలెం గ్రామానికి చెందిన తొమ్మిది మంది ఉపాధి కూలీలు తమ పేర్లు తొలగించాలని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఎంపీడీఓ డి ఈశ్వర్ దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. తమ తొమ్మిది మంది పేర్లు తొలగించి మాకు సంబంధం లేని హౌసింగ్ ఇళ్లకు మా పేర్లు బదలాయించారని, దీంతో వారం రోజులు పనిచేసిన కూలీలు నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేస్తూ వాపోయారు. బాధితులు తమకు ఉపాధి హామీ పనులు మరలా పేర్లు చేర్చి మాకు పని కల్పించాలని ఎంపీడీఓ ఈశ్వరమ్మను కోరారు.
కేంద్రం మొత్తాన్ని తీసేయండి, మరి తీసేయకుండా మా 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 తొమ్మిది మంది ఎందుకు తీయాలా? మేమేమన్నా చేత మేమే ఊరుకోము చెప్తాను. గండిపాలెం వాళ్ళంటే తేలిగ్గా ఉండమా?
చేదు.
ఎవరైతే ఏమి మాకు పని కావాలా? మేము దాని మీద బతుకోవాలి. మేము మాకు రైతు పనులు వచ్చే రైతు పెట్టేసింది మేడం. మేము రోజు పనికి పోయి కూలి తెచ్చుకొని తినేవాళ్ళం మేడం. ఇట్లా చేస్తే మేము తొమ్మిది రోజుల నుంచి పనికి వెళ్తున్నాము.
ఉమ్. ఉమ్.
వెళ్తుంటే ఒకరికి అంటే రెండు కాలనీలు ఉన్నాయి అన్నమాట. ఊ కమ్మోళ్ళు ఒక ఊర్లో ఉండరు, ఒకరు గొల్లోళ్ళు కొంతమంది.
నడుకుంటే వాళ్ళు పట్టుకో
ఆ ఊర్లో వాళ్ళు ఏం చేసిండ్రంటే ఈ ఊర్లో వాళ్ళు ఏరేరేరి హౌసింగ్ మీద పెట్టేసిండ్రు పేర్లు.
పెట్టేసిండ్రు, మాకేమో లేకుండా చేసిండ్రు.
హౌసింగ్ మీద పెడితే వీళ్ళందరికీ హౌసింగ్ లేదు కదా, దేని మీద చేస్తారు వాళ్ళు?
మాకు లేదు కాలనీ కింద
ఎంతమంది పేర్లు పెట్టారు?
తొమ్మిది మంది గండిపాలెం గండిపాలెం ఈ ఈ మొత్తాన్ని తీసేసిండు.
ఏ ఊరు? ఉమ్.
ఏడుండేళ్ళు మొత్తాన్ని తీసేసి
ఉమ్.
మరి పాత అతను తీసిండా కొత్త వాళ్ళు తీసిండా అది మాకు అర్థం కావటం.
చేపించోన్నాడు, తీసిండా వాడిని తీసేసినాడని
ఉమ్.
మాకు తెలియకుండా ఈ పేర్లు ఆపేసిండు.
మాకు తెలవదు. తెలిసే మేము ఎంత దూరం ఎందుకు మీ పేర్లు హౌసింగ్ మీద పోయినా ఇలా పని మీకు పని లేదన్నారు.
మరి మా జాబ్ కార్డులు ఇస్తామని వంద వంద తీసుకున్నారా?
మమ్మల్ని ఇంటికి పంపిండ్రు.
జాబ్ కార్డులు కొందరికి ఇచ్చిండ్రు, కొందరికి ఇలా పాత అతను.
లేదు,
అవి మెళ్ళ వేసుకుని ట్రైలు ఇస్తామన్నారా? ట్రైలు ఇవ్వలేదు. మా వందలేమో దెంకుండ్రు.
మేమనేది ఏమంటే ఇంతకుముందు చేపించేవాడు చేసినాడని మేము అంటున్నాం.
మరి మాకు పని పని లేకుండా చేసా. వాళ్ళు పని చేస్తుంటే మేము రైతు పనికి పోయి బుడ్డది పైకి ఎత్తి ఎండలకు చేసామా? ఇప్పుడు మీరు పనులకు బాగొద్దనే మేడము. మేము నాలుగు రోజులు మేము మరి ఇళ్ళ కాడ ఉండేమా?
ఈ వారం బావద్దు అంటున్నాడు, ఈ వారం బావద్దని ఈ తడు ఎక్కలేదంటుందో ఏమో.
ఈ పేర్లు కానీ రాకుండా మటుకు మేము రాళ్ళు దెంగేదే ఆఫీస్ మీద, ఏమన్నా చేసుకోమని.